తిప్రా మండలం నల్గొండ జిల్లా బులెందుల గురమ్మ ఎంకులు వైఫ్ ఆఫ్ వెంకులు మాకు ఇల్లు వచ్చింది అని చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు మేము ఉన్న గుర్సొని కొలగొట్టినాం కూలగొట్టినాక ఇల్లు వచ్చిందని మీరు టీఆర్ఎస్లో తిరుగుతారు అనే ఉద్దేశంతో వాళ్ళు మా ఇల్లుని రాకుండా వచ్చిన ఇల్లుని తీసేసి ఏరే వాళ్ళకి ఇచ్చారు మాకేం ఇల్లు లేకుండా అయింది మేము ఇప్పుడు మంది కిరాయికి ఉంటున్నాం కనీసం మాకు ఇల్లు కూడా లేదు మేము మంది నెలలో కిరాయికుంటున్నాం అని బతిలాడినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కరు కూడా వచ్చి చూసిన లేదు టూ అక్క ఇక్కడ ఇల్లు ఉన్నదా లేదని అడిగిన వాళ్ళు మళ్ళీ మా ఊడు మా తమ్మును కోడికి ఆడు తల్లి లేదు తండ్రి లేదు ఇద్దరు డెడ్ సర్టిఫికేట్ తీసుకొని కాంగ్రెస్ కార్యకర్తలకు చూపించినాం అయినా కూడా వాళ్ళు కనికరం లేకుండా కొట్టిన ఇల్లు ఇల్లు కూలగొట్టిన కదా కనీసానికి ఇవ్వండి బతుకు దానికన్నా ఉపయోగపడతా అంటే అట్లా కూడా ఇల్లు తీసేసి వాళ్ళు వాళ్ళు నచ్చిన వాళ్ళకు ఇచ్చుకుంటున్నారు మరి ఇప్పుడు ఇవి మంది నా లెక్కిరాయికుంటున్నది ఇల్లు రాలే ఇల్లు వచ్చి ఉన్న గుర్చ కూడా కూడి మందిరా కిరాయి ఉంటుంది అది కూడా బతిలాడినంపడ్డా పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా మాడు మా తమ్ముడు కూడా పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా బతిలాడాడు ఆయన కూడా కాంగ్రెస్ కార్యకర్తలు తీసి పక్కన ఇస్తున్నారు